Botsa Satyanarayana senior Y S R C P నాయకుడు. ప్రస్తుతం YSRCP తరపున క్యాబినెట్ హోదా అనుభవిస్తున్న ఏకైక నాయకుడు కూడా. జగన్మోహన్ రెడ్డి కూడా క్యాబినెట్ హోదా రాలేదు. విపక్ష హోదా ఇవ్వాలి అంటూ ఆయన డిమాండ్ చేస్తున్న పాలకపక్షం అందుకు అంగీకరించడం లేదు. దాంతో ఆయనకి క్యాబినెట్ హోదా లేకపోవడంతో కేవలం ఎమ్మెల్యేగానే ఉన్నారు ఆ మాజీ ముఖ్యమంత్రి. కానీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మాత్రం శాసనమండలిలో విపక్ష నాయకుడి హోదాలో క్యాబినెట్ హోదాను అనుభవిస్తున్నారు. అలాంటి బొత్స సత్యనారాయణ ఇటీవల పక్క చూపులు చూస్తున్నారు అనేటువంటి ప్రచారం జోరుగా సాగుతుంది. జనసేనలోకి ఆయన జంప్ అయ్యే ఛాన్స్ ఉంది అంటూ చాలా చాలా వార్తా కథనాలు వస్తున్నాయి. జనసేనలోకి జంప్ అవ్వడానికి తగ్గట్టుగానే ఆయన పవన్ కళ్యాణ్తో చాలా సన్నిహితంగా మెలుగుతున్నారు అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అందుకు అనుగుణంగానే ఇరువురు నేతలు ఒకరిని ఒకరు గౌరవించుకుంటున్నట్టుగా, బాహాటంగానే ఇరువురు ఒకరికొకరు అత్యంత సన్నిహితంగా మెలుగుతున్నట్టుగా చాలా స్పష్టమైన సంకేతాలు పంపిస్తున్నారు. పవన్ కల్యాణ్, బొత్స సత్యనారాయణ ఇద్దరి కెమిస్ట్రీ కూడా కుదిరే అవకాశం ఉంది అంటూ చాలామంది అంచనా వేస్తున్నారు. అందుకు కారణం కూడా అటు బొత్స సత్యనారాయణ తూర్పు కాపు కులస్తుడు కాగా, ఇటు పవన్ కల్యాణ్ కాపు కావడంతో కాపు కాపు కలిస్తే అది రాజకీయంగా ఒకే కులంగా ఒకే రీతిలో పైన సాగించడానికి ఆస్కారం ఉంటుంది అనేటువంటి అంచనా చాలామంది వేస్తున్నారు. మరి నిజంగానే బొత్స జెండా మార్చేస్తారా? జనసేన జెండా పట్టేస్తారా? పవన్ కల్యాణ్ పంచన చేరిపోతారా? ఇదే చాలామందిని ఆసక్తి రేకెత్తిస్తున్నటువంటి అంశం. వాస్తవానికి బొత్స సత్యనారాయణ సోదరుడు బొత్స లక్ష్మణరావు ఇప్పటికే జనసేన పక్షాన ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో బొత్స సత్యనారాయణ YSRCP తరపున బరిలో ఉన్నప్పటికీ, బొత్స సత్యనారాయణకి బంధువులే పోటీలో ఉన్నప్పటికీ బొత్స లక్ష్మణరావు మాత్రం జనసేనకి అనుకూలంగా పనిచేశారు. నెల్లిమర్లలో జనసేన విజయానికి ఆ పార్టీ తరపున లోకం మాధవి గెలుపులో బొత్స లక్ష్మణరావు పాత్ర చాలా కీలకమైనది. అలాంటి బొత్స లక్ష్మణరావు ఇప్పుడు జనసేన కండువా కప్పుకుని సాగుతుండడంతో ఆయనతో పాటుగా బొత్స సత్యనారాయణ కూడా జెండా మార్చేస్తారు అనేటువంటి ప్రచారం ఊపందుకుంటుంది. అయినప్పటికీ బొత్స సత్యనారాయణ మాత్రం పెదవి విప్పితే ఒట్టు. తాను పార్టీ మారడం లేదని కానీ, మారుతున్నానని కానీ, ఇలాంటి ప్రచారాలు వాస్తవం కాదని కానీ, అలాంటి ప్రచారాల్లో ఎటువంటి విషయం లేదని కానీ ఇలా ఆయన ఎక్కడా నోరు విప్పడానికి కూడా సిద్ధం కావట్లేదు. ప్రస్తుతం ఆయన YSRCP తరపున గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నారు.
విజయనగరం జిల్లాలో ఆయన చెప్పిన మాటే చెల్లుతుంది. ఎవరు రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నప్పటికీ విజయనగరం జిల్లా వరకు బొత్సదే అంతిమ నిర్ణయం అన్నట్టుగా YSRCP లో కనిపిస్తోంది. అలాంటి నాయకుడు ఇప్పుడు YSRCP లో తనకు దక్కినటువంటి ఇంతటి గౌరవాన్ని వదులుకుని జనసేన వైపు మళ్ళుతారా? జనసేన వైపు వెళితే ఆయనకి తగినటువంటి హోదా దక్కుతుందా అనేటువంటి అనేక అనేక ప్రశ్నలు కూడా ఉన్నాయి. వాస్తవానికి బొత్స సత్యనారాయణ ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా చిరంజీవి పక్షాన్ని ఆయన చేరలేదు. అప్పుడు కూడా వైఎస్ఆర్ వెంటే ఆయన కొనసాగారు. వైఎస్ఆర్ అనుంగు శిష్యుడిగా ఆయన నడుశారు. ప్రజారాజ్యం వచ్చినప్పుడు బొత్స కుటుంబం వైపు నుంచి కూడా చాలా ఒత్తిళ్ళు వచ్చినప్పటికీ ఆయన ఎక్కడా జంకలేదు. పూర్తిగా నిబద్ధతతో కాంగ్రెస్ పక్షాన్ని నిలబడ్డారు. వైఎస్ఆర్ శిష్యుడిగా కొనసాగారు. కాంగ్రెస్ తరపున గెలిచారు కూడా. అందుకనుగుణంగానే ఆయనకి ఆ తర్వాత పీసీసీ అధ్యక్షుడు, మంత్రి పదవి, అనేక రకాలుగా ప్రాధాన్యత కూడా దక్కింది. అలాంటి బొత్స సత్యనారాయణ ఇప్పుడు తన కులం అనేటువంటి కారణంతో పవన్ కళ్యాణ్తో ఉన్నటువంటి స్నేహాన్ని ఉపయోగించుకుని ఇప్పుడు వైఎస్ఆర్ తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వీడతారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలిపోతారా అనేటువంటి అనేక అనేక ప్రశ్నలు ఉన్నాయి. అయినప్పటికీ బొత్స సత్యనారాయణ పార్టీ మారితే ఆయనకి ఇప్పుడున్నటువంటి హోదా కూడా దక్కే అవకాశం లేదు కాబట్టి ఇప్పటికిప్పుడు పార్టీ మారే అవకాశం లేదు అంటూ కొందరు అంచనా వేస్తున్నారు. ఏమైనా బొత్స సత్యనారాయణ పార్టీ మారతారా? మారతారన్నట్టుగా ఎందుకు కథనాలు వస్తున్నాయి? వీటన్నిటి వెనక కారణాలేంటి? ఇవన్నీ ఆయనకే తెలియాలి. ఆయన పెదవిప్పితే తప్ప వీటి మీద పూర్తి స్థాయి స్పష్టత వచ్చేదానికి అవకాశం అయితే లేదు.